గుర్తుకే.
చూడమ్మా, ఇటు చూడమ్మా. ఓకే.
ఏ సిద్ధు నడు.
రాజేందర్ గారి నాయకత్వం, Etela Rajender గారి నాయకత్వం, కుర్మగొల్లల ఐక్యత, కుర్మగొల్లల ఐక్యత, జై ఈటల, జై ఈటల.
వర్ధిల్లాలి. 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 జై జై ఈటల. జై జై ఈటల.
మాజీ మంత్రి వర్యులు Etela Rajender గారు రాజీనామా చేసిన తర్వాత తన ఇరవై సంవత్సరాల జీవితంలో ఒక్క వ్యక్తిని కూడా కించపరిచినట్టు ఇంతవరకు తన నోటి మాడి రాలేదు. ఈరోజు గెల్లు గెల్లు రమేష్ గెల్లు శ్రీనివాస్ యాదవ్ను ప్రకటించడంతోనే ఇతను ఇవాళ యాదవ్లను కించపరిచినట్టు ఆయన వ్యక్తీకరించి యాదవ్లను ఏదో కింది స్థాయికి నెట్టినట్టు ప్రయత్నిస్తాడు. అదేమి కాదు, మీ యాదవులం కురుమలం అందరం కలిసే ఉన్నాం, అందరం Etela Rajender వెంటే ఉంటామని ఈరోజు గొల్లవాడ కురుమవాడ సంఘం తరఫున Etela Rajender గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అభివృద్ధి పనులు చేపట్టిండు. ఈరోజు Etela Rajender రాజీనామా తర్వాతనే మన గొల్ల కురుమలు కానీ కూడా గొర్రెలు రావడం జరిగింది. ఇదే విధంగా కమలాపూర్లో చూసుకున్నా కూడా రోడ్ల మీద రోడ్లు Etela Rajender పనులు జరుగుతుంది. పింఛన్లు రావాలన్నా ఈరోజు ఒక రాజీనామాతోనే సాధ్యపడింది. ఇంకా అనేక పనులు కూడా Etela Rajender ఒక రాజీనామాతో సృష్టించిండు. మీ అందరం కూడా Etela Rajender అన్న వెంట ఉంటామని ఈ రోజు Etela Rajender సార్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.